కరెక్ట్గా రాయాలి. Okay, very good. అప్పుడు మ్యాంగోస్, మ్యాంగో ఫ్లవర్స్ ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు.
One, two, three.
Okay, three అంటే త్రీ లెక్క పెట్టి రాయి. ఇక్కడ అక్కడేంటి బాక్స్ ఎక్కడ ఉంది నీకు?
<laughs>
ఓకే, కరెక్ట్గా కరెక్ట్గా రాయి.
Three.
Okay, అక్కడ ఇక్కడ ఇవి మ్యాంగోస్ ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు.
One, two, three, four, five, six, seven.
Seven ఉన్నాయా? సెవెన్ లెక్క పెట్టి రాయి.
ఇదే సెవెనా?
మరి ఇంకేంటి సెవెన్? ఏయ్ కరెక్ట్గా రాయి బాక్స్లో, బాక్స్లో కరెక్ట్గా రాయి రాయి బై కరెక్ట్గా రాయి. ఓకే, బటర్ఫ్లైస్ ఎన్ని ఉన్నాయి?
One, two, three, four.
Four ఉన్నాయా? ఫోర్ రాయి. ఎప్పుడు
ఎక్కడ?
ఎక్కడ రాస్తావు? బాక్స్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది బాక్స్.
మళ్ళీ
అంతే, ఫోర్ అన్నప్పుడు ఫోర్ రాయాలి.
ఫోర్, ఫోర్, అది ఫోర్.
ఏది ఫోర్ అనకూడదు, రాసేయడం.
ఇదే ఇదే.
Okay, very good boy. ఇప్పుడు వన్ టూలు రాయాలి. ఈ లైన్ మొత్తం వన్ నీట్గా రాయాలి.
One,
One.
one, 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 one. Last.
ఇప్పుడు two.
Two, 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 two,
Okay
two,
okay
two,
okay
two,
okay.
two, two, two.
Very good. Three ఇప్పుడు రాయి.
Three, three,
సరిగ్గా బాక్స్లో రాయాలి.
three, three, three,
సరిగ్గా రాయేది బాగా రాయలేదు నాన్న.
three.
బాగా రాస్తే కదా నువ్వు బాగా స్టార్ వేస్తారు. బాగా రాయకపోతే స్టార్ నీకు ఎగురు. స్టార్ కావాలా వద్దా?
కావాలి.
మరి త్రీ బాగా చెరిపి ఎరేజర్ తీసుకురా. ఇప్పుడు
అది లేదు.
వంట చూడు.
అమ్మ అమ్మ
సరే సరిగ్గా రాయలే. పాము వచ్చింది, పాము వచ్చింది, పాము వచ్చింది, వెళ్ళిపోయింది.
ఏది?
రా ఎలేజర్ తీసుకురా నాన్న.
త్రీ.
త్రీ సరిగ్గా రాయలేదు ఇక్కడ.
ఆహా.
సరిగ్గా రాయు.
వద్దు.
స్టార్ కావాలా వద్దా?
వద్దు.
స్టార్ వద్దా? అయితే అందరికీ పిల్లలందరికీ స్టార్ ఇస్తారు, నీకు ఇవ్వరు. మరి నీ ఇష్టం. వద్దయితే రాసుకో. ఫోర్ రాయి ఇప్పుడు.
ఫోర్.
ఫోర్ రాయి.
సరతరా.
కరెక్ట్.
సరతరా.
స్టార్ వేస్తారు. మరి త్రీ కరెక్ట్గా రాయలేదు కదా.
సెవెన్.
తమిళ్ రాసావా?
టెన్.
తమిళ్ రాసావా? నువ్వే రాసావా? అమ్మో అమ్మో, వెరీ గుడ్ అయిపోయాడమ్మా.
Four.
Oh four.
Four.
Okay four
Four.
four okay
Four.
okay four. Thank you.
Four.
Okay good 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 good.
Four.
Fine fine fine.
Five.
Okay. ఇప్పుడు ఫైవ్ రావాలి.
Five.
చిన్నారమ్మ యాభై వీడియోలు ఏదో పంపిస్తున్నాడు రా.
Five. Five.
Thank you.
Five.
Five. ఇంకా ఎక్కువ ఉంది హోంవర్క్ తెలుసా?
Five.
డ్రాయింగ్లో కలర్స్ వేయాలి.
Five.
సరిగ్గా రాయి. ఫైవ్ సరిగ్గా రాయాలి. ఫైవ్ డ్రాయింగ్ Colour వేయాలి.
Five.
డ్రాయింగ్ Colour వేయాలి.
Five.
నెక్స్ట్ తమిళ్ నోట్బుక్ ఏది?
ఫైవ్.
సరిగ్గా బాక్స్లో రాయి. నీకు స్టార్ కావాలా వద్దా? స్టార్ కావాలంటే మరి నీ ఇష్టం.
Five.
స్టార్ వద్దంటే మరి నేను నీకు చెప్పలేను, మరి నేనేం చేయలేను.
మళ్ళీ మళ్ళీ
సిక్స్ సిక్స్
సిక్స్ ఐదు వేయాలి.
సిక్స్ ఎలా రాయాలి? అదిగో అక్కడ ఉన్నాయి. కరెక్ట్గా పెన్ పెన్సిల్ పట్టుకోవాసా.
అదే సిక్స్.
అదే సిక్స్. అమ్మ నీకు వచ్చేసింది సిక్స్. అలా అలా తిప్పేవాడు కదా సరిగ్గా. అదే మరి నీకు స్టార్ మరి వేయరు ఎవ్వు వెళ్ళు. నీకు ఎందుకు నీకు స్టార్ మరి వేయరు చెప్పేస్తాను నేను, మిస్కి చెప్తాను. స్టార్ వేయకండి వీడికి, సరిగ్గా రాయలేదు అని. ఏది ఎలజ్రేది? వేస్తారులే స్టార్, వేస్తారులే స్టార్, వేస్తారులేరా, వేస్తారమ్మా స్టార్.
నీకు స్టార్ వేస్తారు వాసు, నీకు స్టార్ ఇప్పుడు. సరే సరే, సారీ సారీ, స్టార్ వేస్తారులే. రాయి రాస్తే కదా స్టార్ వేస్తారు, లేకపోతే నీకు వెయ్యరు మరి. స్టార్ కావాలా వద్దా? ఒకటే మాట చెప్పు, స్టార్ కావాలా వద్దా? స్టార్ కావాలా వద్దా? లైక్ కావాలా వద్దా? చెప్పు, చెప్పురా వాసుబాబు. రాయమ్మ, మా మంచి వాసుబాబు కదా. ఇదిగో
నాకు గీసేస్తే నాకు వద్దు పో.
ఆ? నీకు స్టార్ వేస్తారులే. ఎలజరేది ఎలజరేది స్టార్ ఏమని చెప్తాను నేను మేడంకి. దా చాక్లెట్ ఇది ఇస్తారు, బర్ఫీ ఇస్తారు. బర్ఫీ వద్దా? బర్ఫీ బర్ఫీ కావాలా వద్దా? నిన్న బర్ఫీ తెచ్చుకున్నావు కదా, ఎవరిదో స్కూల్ పిల్లలది బర్త్డే అయిందా? మధ్యాహ్నం నేనే తినేసాను. ఆటల వల్లే చీమలు ఎక్కినట్టున్నాయి అవి. ఆ, ఆ చపాతీ వల్ల నేను పెద్ద పొద్దున్న నలభై పెట్టేసి వెళ్ళిపోయాను కదా, వేడి చేసి పెట్టేసి వెళ్ళిపోయాను. అవేమో. Okay, very good. అమ్మ నీకు స్టార్ వచ్చేసింది. బ్లూ కలర్ స్టారా, రెడ్ కలర్ స్టారా, గ్రీన్ కలర్ స్టారా? చెప్పు. మా అమ్మ కూడా ఇలాగే హోంవర్క్ చేయించేది సెకండ్ తరగతి.
సెకండ్ చేయకండి బాగా.
Okay, thank you, thank you. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel, first time చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. Very good, six. Okay okay, నీకు స్టార్ కన్ఫర్మ్. సెవెన్ ఇప్పుడు. అదే నేను చెప్తున్నాను, ఇగో ఈ గీతకి మిడిల్లో రాయాలి చిన్నగానా. Thank you Srinivasulu.
Seven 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 మామా సెవెన్ సెవెన్ అమ్మా.
పెడతానండి అయితే, నీది రాసి పెడతాను. అల్లవా డీ ఫ్రిడ్జ్లో పెట్టాను నేను, విరిగిపోతాయేమో అనేసి.
అమ్మా అమ్మా అమ్మా.
బయట ఎట్టు కాసేపు. అమ్మా seven. Okay okay okay, very good. బర్ వచ్చేసిద్ది వచ్చేసిద్ది. నేను తక్కువలోనే ఎట్టాను, వచ్చేద్ది అది.
My channel
అరే
చూడండి
తక్కువలోనే పెట్టాను రా వాసు బాబు.
My channel me సబ్స్క్రైబ్.
ఎల్లు ఇచ్చాను వాసు.
Seven.
Seven
Seven. Seven.
seven
Eight.
eight nine.
Eight.
తన ప్రేమ అబ్బా అబ్బబ్బబ్బబ్బ. అందుకే తక్కువ పెట్టాను డీప్ ఫ్రిడ్జ్లోను, ఐస్ గడ్డలు కరుగుతాయని చెప్పి పెడితే మా వాసుగడు ఉన్నాడంటే తిప్పేస్తాడు. ఇంకా పాలు ఎలాగొత్తారు ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో నుంచి? తిప్పేస్తున్నావు నువ్వే. అయ్యయ్యో అయ్యయ్యో, ఒలిగిపోతున్నాయి వాసు పాలు. అది చూపిస్తా. రాసావా? రాసావా? పాలు ఒలిగిపోతున్నాయి. ఏంటి? ఏం రాసినా? ఎయిట్ అలాగేనా రాస్తారు చెప్పు నీకు?
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
Nine nine nine. ఒరే ఇది ఎయిట్ సరిగ్గా రాయలేదు నన్న. ఇది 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 no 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 eight no star రాదైతే మరి ఉండిపో, నీ ఇష్టం, నాకెందుకు. అవును రేపు స్కూల్ లీవ్ వాసు, కృష్ణ జయంతి రేపు.
ఏ లూసి.
అమ్మ నన్ను తిడుతున్నాడమ్మా ఆడు.
ఉన్నాయా? ఉండ చూడు.
స్కూల్ రేపు లీవ్, కృష్ణ జయంతి నీకు.
ఏ ఉన్నా.
సరే నీకు కృష్ణ డ్రెస్ అయినా? కృష్ణ డ్రెస్ ఏ అందరు పిల్లలే వేసుకుంటారు, నువ్వు వేసుకోవా?
అదే పో.
రేపు గుడికి కూడా వెళ్తారు.
Sama seven. Sama seven.
Thank you Srinivas గారు.
మా సెవెన్. మా
సెవెన్ ఎందుకు అక్కడ రాసావు? ఎయిట్ నైన్ రాయాలి కానీ.
సెవెన్. అగన్ని పడవాలి.
పర్వాలేదా? అరే సెవెన్ రాయకూడదు, ఎయిట్ రాయి నాన్న.
ఎయిట్. ఏ సెవెన్.
నైన్ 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 రాయాలి.
మళ్ళీ.
మళ్ళీ టెన్. ఎక్కడ నైన్ రాయి ఇది.
నైన్. టెన్. మళ్ళీ ఏ ఏ
అవి రాయనవసరం లే, అవి చూస్తాను, మెసేజ్ చూస్తాలే.
రాయి నాన్న, నైన్ రాయి.
సరిపోదు.
ఆ?
సరిపోదు.
ఏడు చేరపాలి.
సరిపోదు.
ఎలా ఇలా సున్నా చుట్టూ.
అదే అదే చెన్నై విజయవాడ శుభాకాంక్షలు.
చెన్నై విజయవాడ శుభాకాంక్షలు. ఎలైజర్ తీసుకురా, అలా బకెట్లో చూడు వెళ్ళు.
వాసు వాసు బాబు సౌండ్ చేయకూడదు. అలా అంకుల్ వస్తా, ఆ అంకుల్ వస్తారా? రా, ఇదిగో ఎలైజర్ దొరికిందిరా, రా రా లూసు. ఛీ, వేస్ట్ వేస్ట్ అబ్బాయి. రే వాళ్ళు తిడతారా?
ఎందుకు?
కాలు ఇరిగిపోయామో చూడలేకపోయారా?
పాలు ఇరుకుతా.
ఒకళ్ళు ఏమో అన్నారు.
ఎందుకు ఇరుగుతాయి? ఫ్రిడ్జ్లో పెట్టావా?
డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టాను మొన్న, అలాగే ఇరిగిపోయి.
ఇప్పుడు ఉండవు.